మై హోమ్ అవలి హైదరాబాద్లో లగ్జరీ నివాసం. మై హోమ్ అవలి హైదరాబాద్లోని తెల్లాపూర్లో మై హోమ్ కన్స్ట్రక్షన్స్ ద్వారా అభివృద్ధి చేయబడిన ఒక అత్యాధునిక లగ్జరీ రెసిడెన్షియల్ ప్రాజెక్ట్. ఎనిమిది పాయింట్ మూడు ఏడు ఎకరాల విస్తీర్ణంలో నిర్మితమైన ఈ ప్రాజెక్ట్ నాలుగు ఆకాశహర్మ్య టవర్లతో, గ్రౌండ్ నలభై ఆరు అంతస్తులు, ఏడు వందల నలభై నాలుగు లగ్జరీ మూడు బీహెచ్కే మరియు నాలుగు బీహెచ్కే అపార్ట్మెంట్లను అందిస్తుంది. ఎనభై ఒక్క శాతం ఓపెన్ ఏరియాతో, పచ్చని ల్యాండ్స్కేప్, నీటి ఫీచర్లు మరియు రిక్రియేషనల్ జోన్లతో ఈ ప్రాజెక్ట్ నివాసితులకు ప్రశాంతమైన జీవన శైలిని సమతుల్యం చేస్తుంది. టీఎస్ఆర్ఈఆర్ఏ గుర్తింపు పి సున్నా ఒకటి ఒకటి సున్నా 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 ఆరు రెండు మూడు మూడు తో ఈ ప్రాజెక్ట్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి పూర్తయ్యేలా షెడ్యూల్ చేయబడింది. అపార్ట్మెంట్లు మరియు డిజైన్. మై హోమ్ అవలి మూడు బీహెచ్కే మూడు వేలు నుంచి మూడు వేల నలభై మూడు చదరపు అడుగులు మరియు నాలుగు బీహెచ్కే మూడు వేల ఆరు వందల తొమ్మిది నుంచి మూడు వేల ఆరు వందల పన్నెండు చదరపు అడుగులు అపార్ట్మెంట్లను అందిస్తుంది. ప్రతి అపార్ట్మెంట్ విశాలమైన గదులు, పెద్ద కిటికీలు మరియు బాల్కనీలతో రూపొందించబడింది, ఇవి సహజ వెలుతురు మరియు నగర దృశ్యాలను అందిస్తాయి. డ్రాయింగ్, డైనింగ్, లివింగ్, బెడ్రూమ్లు మరియు కిచెన్లలో డబుల్ చార్జ్డ్ విట్రిఫైడ్ టైల్స్ ఎనిమిది వందలు బై ఒక వెయ్యి రెండు వందలు మిల్లీమీటర్లు యాక్రిలిక్ ఎమల్షన్ పెయింట్తో సున్నితమైన ఫినిషింగ్ ఉన్నాయి. బాత్రూంలలో గ్లేజ్డ్ విట్రిఫైడ్ టైల్స్ మరియు గ్రిడ్ సీలింగ్ ఉన్నాయి. బాహ్య ఫినిషింగ్లో టెక్స్చర్ ఫినిష్ మరియు రెండు కోట్ల ఎక్స్టీరియర్ ఎమల్షన్ పెయింట్ ఉపయోగించబడ్డాయి. స్మార్ట్ హోమ్ ఫీచర్లు మరియు వాస్తుశాస్త్ర సూత్రాలు నివాసితులకు సౌకర్యం మరియు శ్రేయస్సును అందిస్తాయి. సౌకర్యాలు మరియు సౌలభ్యాలు. మై హోమ్ అవలి డెబ్బై వేలు చదరపు అడుగులు విస్తీర్ణంలో విస్తరించిన క్లబ్ అవలి అనే గ్రాండ్ క్లబ్ హౌస్ను కలిగి ఉంది. ఇందులో స్విమ్మింగ్ పూల్, పెద్దలు ఆ పిల్లలు, జిమ్, యోగా మరియు meditation room, indoor badminton court, squash court, table tennis, indoor games, multipurpose halls, guest రూమ్లు మరియు సెలూన్ వంటి సౌకర్యాలు ఉన్నాయి. మూడు స్థాయిల పార్కింగ్, రెండు నాలుగు ఎక్సేడు సెక్యూరిటీ, సెక్యూరిటీ క్యాబిన్ మరియు పైప్ గ్యాస్ సౌకర్యం నివాసితుల సౌలభ్యం కోసం అందుబాటులో ఉన్నాయి. ప్రాజెక్టులోని ఎనభై ఒక శాతం ఓపెన్ ఏరియా పచ్చని గార్డెన్స్ మరియు రిక్రియేషనల్ స్పేస్లతో నిండి ఉంది. ఇది సుస్థిర జీవనాన్ని ప్రోత్సహిస్తుంది. స్థానం మరియు కనెక్టివిటీ. తెల్లాపూర్లోని గోపన్పల్లిలో ఉన్న మై హోమ్ అవలి హైదరాబాద్లోని ప్రధాన కేంద్రాలకు అద్భుతమైన కనెక్టివిటీని అందిస్తుంది. ఔటర్ రింగ్ రోడ్ ఓఆర్ఆర్ ద్వారా గచ్చిబౌలి, హైటెక్ సిటీ మరియు విమానాశ్రయానికి సులభంగా చేరుకోవచ్చు. The Gaudium school, Samishti international school వంటి ప్రముఖ విద్యా సంస్థలు రెండు కిలోమీటర్లు దూరంలో ఉన్నాయి.
కాంటినెంటల్ హాస్పిటల్స్, సిటిజన్స్ హాస్పిటల్ వంటి ఆస్పత్రులు పదిహేను నిమిషాల దూరంలో ఉన్నాయి. ఇనార్బిట్ మాల్, గచ్చిబౌలి సెంట్రల్ వంటి షాపింగ్ మరియు ఎంటర్టైన్మెంట్ కేంద్రాలు సమీపంలో ఉన్నాయి. రాయదుర్గ్ మెట్రో స్టేషన్ సమీపంలో ఉండటం వలన ప్రజా రవాణా సౌలభ్యం కూడా అందుబాటులో ఉంది. పెట్టుబడి మరియు ధరలు. మై హోమ్ అవలి అపార్ట్మెంట్ల ధరలు రెండు కోట్ల నలభై మూడు లక్షల రూపాయలు నుండి రెండు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయలు వరకు ఉన్నాయి. చదరపు అడుగుకు బేస్ ధర ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు. అదనపు ఛార్జీలు, హై రైజ్, కార్నర్ ఫ్లాట్, అమెనిటీలు, రిజిస్ట్రేషన్ వర్తిస్తాయి. హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ, ఎస్బీఐ వంటి ప్రముఖ బ్యాంకులు హోమ్ లోన్ సౌకర్యాన్ని అందిస్తాయి. తెల్లాపూర్లో రియల్ ఎస్టేట్ డిమాండ్ పెరుగుతున్న నేపథ్యంలో ఈ ప్రాజెక్ట్ వ్యక్తిగత నివాసం మరియు పెట్టుబడి రెండింటికీ ఆదర్శవంతమైన ఎంపిక. సుస్థిరత మరియు జీవన శైలి. మై హోమ్ అవలి సుస్థిర డిజైన్పై దృష్టి సారిస్తుంది. కార్బన్ ఫుట్ప్రింట్ను తగ్గించడానికి ఆకుపచ్చ డిజైన్ ఎలిమెంట్స్ను అనుసంధానం చేస్తుంది. నీట్ లైన్స్ మరియు సమకాలీన న్యూయాన్స్తో రూపొందిన టవర్లు సహజ వాతావరణంతో అనుసంధానమై ఉన్నాయి. కమ్యూనిటీ జీవనాన్ని ప్రోత్సహించే ఈ ప్రాజెక్ట్ గోప్యత మరియు సామాజిక బంధాలను సమతుల్యం చేస్తుంది. క్లబ్ హౌస్లో రొమాంటిక్ ఎస్కేప్లు, సామాజిక కార్యక్రమాలు లేదా ఫిట్నెస్ కార్యకలాపాల కోసం అనువైన వాతావరణం ఉంది. ముగింపు. మై హోమ్ అవలి హైదరాబాద్లో లగ్జరీ, సౌలభ్యం మరియు సుస్థిరతను కలిగిన జీవన శైలిని అందిస్తుంది. తెల్లాపూర్లోని ఈ ప్రాజెక్ట్ నగర కేంద్రాలకు సమీపంలో ఉంటూ ప్రశాంతమైన నివాస అనుభవాన్ని అందిస్తుంది. విశాలమైన అపార్ట్మెంట్లు, అత్యాధునిక సౌకర్యాలు మరియు సుస్థిర డిజైన్తో ఇది కుటుంబాలు మరియు పెట్టుబడిదారులకు ఆదర్శవంతమైన ఎంపిక. మరిన్ని వివరాల కోసం మై హోమ్ అవలి బ్రోచర్ను డబ్ల్యూ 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 ఎంబైహెచ్ఓఎంఈసిఓఎన్ఎస్టీఆర్యూసిటిఏఓఎన్ఎస్ కామ్ నుండి డౌన్లోడ్ చేయవచ్చు లేదా నోబ్రోకర్ టీంను సంప్రదించవచ్చు.